Dharmasandehalu. నైరుతిలో కిటికీ ఉండవచ్చా? చాలా చక్కనైన సందేహం. అయితే ఇది మమ్మల్ని అడగద్దు. ఇందులో కొన్ని విషయాలు మీకు లాజికల్గా తెలియాలి అంటే కనుక మీరు ఖగోళం బాగా పరిశీలన చేయాలి. శాస్త్రత మహర్షులు చెప్పిన దాంట్లో మన భారతీయ ఖగోళ విన్యాసాన్ని దృష్టిలో పెట్టుకుని నైరుతిలో కిటికీ పెట్టమని చెప్పేసి వాళ్ళు ప్రత్యక్షంగా చెప్పారు. ప్రత్యక్షంగా చెప్పారు అనేది ఎట్లా తెలుస్తుందంటే ఏకాశి పదమండల వాస్తు ప్రకారంగా విభాగం చేసి అందులో కిటికీలు దర్వాజాలు పెట్టాల్సిన అంశం మీద మనం ముందుకు వెళ్తే అక్కడ బయటపడుతుంది. ఏమనంటే ఒకవేళ నైరుతిలో కిటికీ పెట్టినా కానీ ఇబ్బంది లేదు అనేది, ఎక్కడెక్కడ ఏ స్థానాల్లో దర్వాజాలు పెట్టాలి, కిటికీలు పెట్టాలనే విషయానికి ఆయన అందులో విశ్లేషణ చేసుకుంటూ వచ్చాడు. ఇక్కడ ఇంకా మనం ప్రాకృతంగా మనం ఇప్పుడు జనరల్గా వాడుతున్నటువంటి వాస్తు, ఇది మహర్షి ప్రోక్తంగా ఉన్నటువంటి వాస్తు ఇందులో ఎక్కువగా లేదు. మొత్తం ఎవరి బుద్ధికి తగ్గట్టుగా వాళ్ళు కొంత డెవలప్ చేశారు. అది కామన్గా ఒకటే మూసలో పోసినట్టుగా మేస్త్రీలు, బిల్డర్లు, ఇంజనీర్లు, సిద్ధాంతులు అందరూ కూడా ఇదే వాడుతున్నారు. ఇందులో భాగంగా నైరుతిలో కిటికీ పెట్టడం మానేశారు. అయితే ఇక్కడ మీరు అందరూ ప్రత్యక్షంగా అబ్జర్వ్ చేయాల్సిన విషయం, సూర్యభగవానుడు తూర్పును ఉదయిస్తాడు అని చెప్తారు. తూర్పు ఆస్కులేట్ అవుతుంది. ఉత్తరాయణం ఇప్పుడు ఉత్తర దిశలోను, దక్షిణాయనం ఇప్పుడు దక్షిణ దిశలోను సూర్యుడు యొక్క గమనం నడవడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే మన ఖగోళంలో మన భారతీయ దేశానికి మొత్తానికి కూడా సూర్యుడు పడమరకి కొంచెం నైరుతికి దగ్గరగా సూర్యాస్తమయం ఉంటుంది. ఎక్కువ రోజులు అట్లాగే అవుతుంది. ఖచ్చితమైన పడమరకి అవ్వడం అనేది చాలా తక్కువ రోజులు మాత్రమే జరుగుతుంది. కిరణాలు వెదజల్లుతున్నటువంటి సూర్య భగవానుడి యొక్క కిరణాలు, ఇవాళ మనం ఏసీలు, రూమ్ హీటర్లు వాడేటువంటి రోజులు ఇవి మర్చిపోండి. అవి లేవనుకున్న రోజుల్లో వాస్తుశాస్త్రం పుట్టింది. అప్పటి విషయాన్ని మనం బేస్ చేసుకోవాలి. ఒకవేళ దక్షిణ పక్కన కిటికీలో ఆగ్నేయంలో పెట్టామనుకోండి, ఈ సూర్య భగవానుడి యొక్క నడక పడమరకి కొంచెం నైరుతికి దగ్గరలో అట్లా క్రాస్గా వెళ్తూ ఉంటుంది కదండి. మరి ఈ కిరణాలు కిటికీలో నుంచి లోపల పడి వాళ్ళ ఏసీలు, రూమ్ హీటర్లు మర్చిపోవాలి. అవి లేని రోజులు ఏం చేస్తామంటే వెలుతురు, గాలి వెలుతురు ధారాళంగా లోపలికి వస్తే, సూర్యకిరణాలు లోపలికి వస్తే అప్పుడు అక్కడ ఈ చెద ఇట్లాంటివి రాకుండా ఉంటే బ్యాక్టీరియా చేరకుండా ఉంటుందని చెప్పి పూర్వం తలుపులు కిటికీలు తీసిపెట్టేవాళ్ళు. గాలి సూర్యకిరణాలు ధారాళంగా వస్తే అందులో ఈ బ్యాక్టీరియా చచ్చిపోతుంది అనే ఉద్దేశంతో. అందులో భాగంగా మరి ఒకవేళ ఆగ్నేయంలో ఒకవేళ కిటికీ పెడితే తీస్తే ఆ కిరణాలు వెళ్ళి గోడ మీద పడతాయి, రిఫ్లెక్షన్తో వచ్చినటువంటి వెంటిలేషన్ గదిలోకి వస్తుంది. కానీ ఒకవేళ కనుక డైరెక్ట్గా నైరుతిలో కిటికీ పెడితే తీస్తే సాయంత్రం పూట మధ్యాహ్నం 1 గంట తర్వాత అని చెప్పినా సరే డైరెక్ట్ సూర్యకిరణాలు గదుల్లోకి వచ్చే అవకాశం వస్తుంది. అది గదంతా ప్రసరించే అవకాశం వస్తుంది. తద్వారా మీకు లోపల ఉన్నటువంటి బ్యాక్టీరియా చచ్చిపోతుంది. కరెంటు ఉంది కాబట్టి వాళ్ళు ఏసీలు వేసుకుంటున్నారు కాబట్టి మీకు దీని విలువ తెలియట్లేదు. కానీ పూర్వం నుంచి మరి జస్ట్ ఒక 20-30 ఇయర్స్ వరకు కూడా అందరికీ కూడా సూర్యకిరణాలే ఇంట్లో ఉన్నటువంటి బ్యాక్టీరియాని చంపడానికి అదే ఆధారం. కాబట్టి సూర్యకిరణాలు ఇంట్లో పడాలని, లేకపోతే ఆ వెంటిలేషన్ ఇంట్లో ప్రసరింపాలని, గాలి వెలుతురు బాగుండాలని చెప్పేసి కిటికీలని నైరుతి వైపు పెడుతుండేవాళ్ళు పూర్వం. ఒక గదికి దక్షిణ పక్కన గోడకి ఒక గదికి పెట్టాల్సి వస్తే ఆగ్నేయంలో దర్వాజా, నైరుతిలో కిటికీ పెట్టేవాళ్ళు. అలాగా పడమర వైపు కూడా అంతే, వాయువ్యం వైపుకి దర్వాజా, నైరుతి వైపుకి కిటికీ పెడుతుండేవాళ్ళు. దాని మూలంగా కుటుంబంలో కలిసి రావడం, డెవలప్మెంట్స్, వ్యవహారాలకు సంబంధించిన నష్టమేం జరగదు, అందరికీ బాగానే ఉంటుంది. ప్లస్ అడిషనల్గా రెండోది ఏంటంటే సైంటిఫిక్గా, ప్రాక్టికల్గా, ఎందుకంటే వాస్తుశాస్త్రం ఎందుకు చెప్పారు అంటే వాస్తుశాస్త్రం అని చెప్పింది మొత్తం మనం అంతా కూడా ఇల్లు వాకిళ్ళు కట్టుకుని ఈ ఇల్లు వాకిళ్ళని ఎంజాయ్ చేస్తూ గృహస్థస్య క్రియా సర్వా నసిద్ధ్యంతి గృహమేనా అన్నాడు కదా. గృహం లేనిదే మనం ఏం చేసినా కానీ ఉపయోగం ఉండదు. సొంత గృహంలో మనం అట్లాంటి వైదిక కర్మకాండం చేసుకోవాలి. కాబట్టి దానికి సంబంధించి మీరు ఏర్పాటు చేసుకోండి అని చెప్పాడు. అలా ఏర్పాటు చేసుకున్న దాంట్లో భాగంగా మరి మనం ఆ ఇంట్లో మొత్తం అంతా కూడా వాస్తు ప్రకారంగా ఇల్లు కట్టుకునే దాంట్లో భాగంగా వాస్తు ప్రభావం ధర్మార్థ కామ మోక్షాఖ్య పురుషార్థ ఫలసిద్ధయే శీతవాతాదిరక్షార్థం వాస్తు పూర్ణ గృహీ భవేత్. శీతవాతాదిరక్షార్థం అట్లా అందువలన సూర్యకిరణాలు లోపల రావాలి, వచ్చేలాగా ఇల్లు కట్టుకోవాలంటే నైరుతిలో కిటికీలు పెడితేనే అవుతుంది. నైరుతిలో కిటికీలు పూర్వం నుంచి ఉన్నాయి. గదికి దక్షిణ పక్కన ఆగ్నేయంలో దర్వాజా, పక్కన కిటికీ నైరుతి వైపు పెట్టేవాళ్ళు. అలా పెట్టి ఎంజాయ్ చేశారు, వాళ్ళకేం ఇబ్బందులు రాలా. ఇప్పుడు కొత్తగా వచ్చేవాళ్ళు నైరుతిలో కిటికీ అమ్మో అంటూ చెవు కోసేసుకుంటున్నారు. అది ఉపయోగం లేని మాట. ఖచ్చితంగా నైరుతిలో కిటికీ పెట్టుకోవచ్చు. నైరుతి కిటికీ పెట్టుకోవడం వల్ల వచ్చే నష్టాలు ఏం లేవు. మేము కూడా వెళ్ళిన చోట ధైర్యంగా నైరుతి కిటికీ పెట్టుకోండి అని చెప్పేటువంటి పరిస్థితి పోయింది. కారణం ఏంటంటే అలాగా చెప్తే వాళ్ళు అంటే నైరుతిలో ఓపెనింగ్ పనికొస్తుందా, ఈ సిద్ధాంతి గారిని ఇట్లా చెప్పాడు అని ఎవరో ఒకరు కలుగుతారు. అది చూసి 10 మంది అబ్బాయి అబ్బాయి లేదండి, ఎక్కడ చూడండి ఎక్కడ చూసినా నైరుతి మూసేసి ఉంటుంది అంటారు. చెప్పడానికి కూడా ధైర్యపడే పరిస్థితి. కానీ నైరుతిలో కిటికీ పెట్టుకోవచ్చు. పెట్టుకోవడం మూలంగానే మనకి ఈ వాస్తుశాస్త్రం సనాతన ధర్మానికి సంబంధించింది, భారతదేశానికి సంబంధించింది. భారతదేశంలో కట్టే ఇళ్ల గురించి మాట్లాడుతున్నా, ఇతర చోట్ల బట్టి నేను మాట్లాడను. మనకి మాత్రం ఇక్కడ నైరుతిలో కిటికీ పెట్టుకోవడం వల్ల లాభాలు ఉన్నాయి కానీ నష్టాలు ఏం లేవు. అది అందరూ గమనించుకుంటారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.